హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Toyota Innova Crysta అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ అలాగే కర్ణాటక, తమిళనాడు ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. కారు డబ్బులు ఇవ్వాలి, కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి వేసి పంపించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మన ముందున్న కారు చూసుకున్నట్లయితే Toyota Innova Crysta two point eight Z top end variant అండి. ఆటోమేటిక్ కార్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే రెండు వేల ముప్పై మూడు దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఒక లక్ష రెండు వేల కిలోమీటర్లకు అంటే వెయ్యి కిలోమీటర్ల ముందు ఈ కార్కి షోరూమ్ సర్వీసింగ్ అయితే అయిందండి. కంప్లీట్ ఒక లక్ష మూడు వేల కిలోమీటర్లు కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్, సింగిల్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి నాలుగు రాష్ట్రాలకి, ఇండియాలో ఏ రాష్ట్రానికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు నాలుగు టైర్స్ కూడా సీల్ టైర్స్ అండి. రీసెంట్గా అయితే వేపించడం జరిగింది. మిచిలిన్ కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే వందకి అరవై శాతం అయితే ఉంది. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. బల్కీగా వస్తాయి. జీలో ఒక ఎలై వీల్స్, జీ వీలో ఒక ఎలై వీల్స్ వస్తే జెడ్లో వేరే ఎలై వీల్స్ అయితే వస్తాయండి. బల్కీగా ఉంటాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పన్నెండు మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్లో అయితే ఉందండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls, cruise controls అయితే ఈ కార్లో అవైలబుల్గా అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ నాలుగింటికి నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. స్మార్ట్ సెన్సార్ కీస్. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి. ఇక సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్లో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఈ కార్కి అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే ఈ కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే six plus one seven seater car అండి. కారు సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఈ కారుకి మోడ్స్ చూసుకున్నట్లయితే పవర్ మోడ్, ఈకో మోడ్ కూడా అయితే ఉంటుంది. ఈకో మోడ్లో మీకు మంచి మైలేజ్ అయితే వచ్చింది. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే electrical adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే వస్తాయి. ఇవి కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి గ్రే కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల బంపర్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్ అండి. వందకి తొంభై ఎనిమిది శాతం కూడా ఒరిజినల్ పెయింట్ తో ఉంది. వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ విషయంలో చూసుకున్నట్లయితే A B C D left లో ఉన్నటువంటి నాలుగు, రైట్ లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ అండి, డోరుకు వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రిక్వెస్ట్ సెన్సార్స్ కూడా వస్తాయి ఉంటాయి ఈ కారుకి. ఇప్పుడు డోర్ తీస్తే రాలేదు, ఎమ్మటే కీ నా పాకెట్లో ఉంది. సెన్సార్ అనేది మనం ప్రెస్ చేస్తే ఎమ్మటే లాక్ అనేది ఓపెన్ అయిందనమాట. రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉంటాయండి. ఈ కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రూఫ్ కూడా చాలా చక్కగా ఉంది, ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి పది లక్షల ఎనభై వేల రూపాయలు ఐడి వాల్యూతో ఇంకా మూడు నెలలు అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ మార్చి దాకా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. పది లక్షల ఎనభై వేల రూపాయలు. ఈ కారుకి ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే పదిహేను లక్షల తొంభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. పదిహేను లక్షల తొంభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. షోరూమ్ పీస్ ఉన్నట్టు ఈ కార్ అయితే ఉందండి. ఒకసారి కార్ మొత్తం అయితే చూపిస్తానండి. ఏం లేదు, కేవలం తీసుకొని నడుపుకోవటం అండి. కారు చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ చూడొచ్చు, Toyota Innova Crysta two point eight Z automatic car అండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఎనిమిది air bags car. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వందకి వంద శాతం projector head lamps, projector and halogen head lamps, L E D డిఆర్ఎల్తో అయితే ఉన్నాయండి వందకు వంద శాతం. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నానండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది, చూడొచ్చు. షోరూమ్ పీస్ ఉన్నట్టుందండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి వంద శాతం మిచెలిన్ కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయి. రీసెంట్గా అయితే వేపించారండి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే వందకి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు.
వందకు వంద శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా ఉంది. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే ఆఫ్టర్ మార్కెట్ టైల్ ల్యాంప్స్ అయితే వేపించారు. కార్తో వచ్చినటువంటి టైల్ ల్యాంప్స్ అయితే కావు ఇవి. ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ అయితే ఆఫ్టర్ మార్కెట్ అయితే వేపించుకోవడం అయితే జరిగిందండి. బిగ్ టైల్ ల్యాంప్ అయితే వేపించుకోవడం జరిగింది. టైల్ ల్యాంప్స్ కూడా వందకు వంద శాతం ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors, washer with wiper, defogger అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే స్పాయిలర్ కూడా అయితే ఉందండి. ఇక కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. నెక్స్ట్ లెవెల్ షోరూమ్ పీస్ ఉన్నట్టు ఈ కార్ అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. Six plus one seven seater car. అలాగే రూఫ్ చాలా నీట్గా ఉంది. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ. అలాగే బ్యాక్ రెస్ట్ అడ్జస్ట్మెంట్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లే స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాలి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయింది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. చూడొచ్చు, టయోటా ఇన్నోవా స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా స్మూత్గా అయితే ఉందండి స్టీరింగ్. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే చూడొచ్చండి ఆడియో కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. బ్లూటూత్ కంట్రోల్స్ ఉన్నాయి, వాయిస్ కమాండ్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే ఈ కారులో క్రూజ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి. చూడొచ్చు, ఇవన్నీ ఇవి క్రూజ్ కంట్రోల్స్ అండి. రీడింగ్ రీడింగ్ చూడొచ్చండి, ఒక లక్ష మూడు వేల ఏడు వందల తొంభై రెండు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి కార్ అండి. అలాగే చూసుకున్నట్లయితే స్క్రీన్ అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే ఈకో మోడ్, అలాగే పవర్ మోడ్ ఉంది. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. పార్కింగ్, అలాగే రివర్స్, అలాగే న్యూట్రల్, అలాగే అలాగే డ్రైవ్, అలాగే మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఈ కార్లో అయితే ఉందండి. రివర్స్లో పెడతాం జరిగింది. రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. చూడొచ్చండి, డ్రైవ్ మోడ్లో పెట్టాను. అలాగే మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంది. మళ్ళీ పార్కింగ్ మోడ్లో అయితే కారు పెడతాం అయితే జరిగిందండి. సేఫ్టీ పరంగా ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే వందకి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చాలా నీట్గా ఉంది. మళ్ళీ ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వెనకాల సీట్ కవర్స్ దాదాపుగా వందకి చూడొచ్చు, తొంభై నుంచి ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ చాలా నీట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. దాదాపుగా వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. బానెట్ కోల్దు భయ్య, తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్. అలాగే డిక్కీ స్పేస్ అనేది స్పేషియస్గా అయితే ఉంటుందండి. మీకు ఇంత మాత్రమే డిక్కీ స్పేస్ అయితే ఉంటుంది. ప్రస్తుతానికి సీట్ కవర్స్ అనేది పైకి ఎత్తడం అయితే జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైరు ఒక అరవై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఇక ఇంజన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా భయ గాడి మే బయట ముందుగా బాడీ చూసుకున్నట్లయితే ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. చూడొచ్చు, చాలా చక్కగా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది పేస్టింగ్. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చూడొచ్చు. అలాగే రేడియేటర్ పట్టీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్తో వచ్చినటువంటి రేడియేటర్ పట్టీని అయితే ఉందండి. చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ చెమ్మ కానీ చుక్క కానీ ఏం లేవండి. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఎక్ బార్ యాక్సిలేటర్ దేదో. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. और एक बार రేస్ కరో, బస్ ఎక్ బార్ గాడి బంద్ కరో. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి లేబుల్స్ అలాగే బానెట్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్కడ డోర్ కానీ గ్లాసులు కానీ ఏం చేంజ్ అవ్వలేదండి. ఒరిజినల్ గ్లాసులు ఒరిజినల్ డోర్స్ అయితే ఉన్నాయండి. కారుతో వచ్చినాయి. వందకి వంద శాతం ఈ కారు నాన్ యాక్సిడెంట్ కార్ అండి. మళ్ళీ ఒకసారి కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో భయ్యా. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఓకే, గాడి బంద్ కరో. ఏక్ బార్ బహార్ ఆవు భయ్యా. రెండు వేల చూడొచ్చండి, ఎక్కడ బానెట్ మీద రేంజ్ కూడా పెట్టలేదండి. ఎటువంటి రేంజ్ కూడా అయితే పెట్టలేదు. రెండు వేల పద్దెనిమిది Toyota Innova Crysta automatic car, two point eight Z fully top end variant అండి. రీడింగ్ లక్ష మూడు వేలు తిరిగింది. రెండు తాళాలు ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ పదిహేను లక్షల తొంభై ఐదు వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్.